ఈ రేపాలలో వెలిసినటువంటి స్వయం భక్తి స్వయం వ్యక్తం లక్ష్మీనరసింహస్వామి ఈ గృహలో వెలిచాడు. రాజుల కాలం నాటిది, 500 సంవత్సరాల కింది ఇది ఈ రాజులు పాలించినటువంటిది. ఇది నిర్మాణం చేసి స్వామివారి దగ్గర రాజులు కట్టించి ఇది స్వయం వ్యక్తమైనటువంటిది లక్ష్మీనరసింహస్వామి. ఎవరైనా భక్తులు స్వయంగా వచ్చి కోరికలు కోరుకుంటే సంతానం లేని వాళ్ళకు సంతానం, ఆరోగ్యం లేని వాళ్ళకు ఆరోగ్యం. ఆ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడ మార్చి పాల్గొన మాసంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. అంతా ఈ తొళ్ళకం, అధ్యయనోత్సవం, పరంపదోత్సవం, గాంధోళి మంచి పగటి తిరునాళ బాగా జరుగుతుంది. కళ్యాణం, స్వామివారి కళ్యాణం, గరుడ సేవ, రథోత్సవం బాగా భక్తులు ఎల్లవేళలో వస్తుంటారు. పండగలకు దసరా, దీపావళి, కార్తీక మాసం బాగా జరుగుతుంది. ఇక్కడ ఎవరైనా ఏ కోరికైనా కోరుకుంటే మంచిగా జరుగుతుంది. ఈ స్వామివారు ఎల్లవేళలా వాళ్ళను రక్షిస్తూ ఉంటాడు.